హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎట్లున్నారు అందరూ? ఏం పనులు చేస్తున్నారు? ఎట్లెట్లున్నారు? ఏమబ్బా అందరూ మర్చిపోయినారు. ఎవరే కానీ ఒక కామెంట్లా, ఒక లైక్లా. కూరలో కరివేపాకుని తీసేసినట్టు తీసేశారు నన్ను ఫ్రెండ్స్ అంతా. సంధ్యారాణక్క, రాజక్క, మా చెల్లి అందరూ తీసేశారు. నేను అలిగా. ఏంలే ఫ్రెండ్స్, టైం లేదు, వీడియోలు అయితే చేయలేదు, వానలో చేశానంతే. ఇప్పుడు వచ్చేసి చెప్తా ఉన్నా, ఇప్పుడు చేద్దామని చేస్తా ఉన్నాను. ఇప్పటికైతే ఈ రోజుకైతే ఫ్రీ. ఇంకెప్పుడు రోజు వీడియో అయితే రోజుకు ఒక వీడియో అయినా చేస్తాను, చేయకుండా అయితే ఉండను. కానీ ఏదో కొద్దిగా పని ఉండేసి తేలేకపోయినా, తేలేనందుకు. చూడండి, గెనారు పూలు ఉన్నాయి ఈడ, భలే ఉన్నాయి కదా. గెనారు చెట్టు బాగున్నది ఇంటి దగ్గర. కువైట్లో కానీ గెనారు చెట్లు ఉన్నాయి చూడండి. ఏంలే చూడు, ఒకటి ఈరోజు లైవ్లో బిందు అని ఒక అమ్మాయి వచ్చింది. వయసులో చాలా చిన్నది, నాకంటే చిన్నది. అమ్మ అన్నది నా కూతురు లాంటిది. నా కూతురు కానీ బిందునే, నా కూతురు పేరు కానీ బిందునే. అలాగని ఏం చెప్పేదంటే, అమ్మ కుమారి గారు, మీరు కువైట్లో లేరనుకుంటా, అట్లా చెప్తా ఉండారేమో. నన్ను చాలామంది ఇద్దరు ముగ్గురంతా అట్లే చెప్పారు, ఫేక్గా చెప్పినారు. దుబాయ్లో ఉండాము, ఖత్తర్లో ఉండాము అని అన్నట్టు చెప్పారు. అట్లా అన్నీ నాకు ఆ ఆలోచన అయితే రాలేదు. మీరు ఇండియాలోనే ఉండి అలాగ చెప్తా ఉండారేమో అని ఆయన చెప్పింది. లేదు నాయనా బిందు, అలాగని లేదురా, నేనైతే కువైట్లోనే ఉండా. నా ప్రొఫైల్ లేకపో, నా ఛానల్ లేకి పోయి నువ్వు చూడు, నా వీడియోలన్నీ చూడు, నేను ఎక్కడ వర్క్ చేసేది నీకు తెలుస్తుంది, నేను ఏడుండేది నీకు తెలుస్తుంది, సరేనా? ఫేకు గీకు అదంతా ఏం లేదు. చూడు, ఇది వచ్చేసి కువైటు రోడ్డు మీద డ్యూటీ అయితే అయిపోయింది. ఈరోజు బిన్న తొందరగానే అయిపోయింది, పోతా ఉన్నా. ఇది కువైట్ నాయనా బిందు, చూడు. చూడండి, నా వీడియోలు కానీ తిరగట్లే, వీడియోలు చేయక టైం లేక. వాన వచ్చిన రోజు చేశాను, నిన్నలే మొన్న చేశాను అంతే. ఏదో టైం లేక అది యాప్లోకి పోయి సెట్ చేసి పెడతా ఉన్నా ఫోటోలు. నా ఫోన్లో ఫోటోలు కానీ ఉండవు, నేను పెద్దగా ఫోటోల గురించి అవి పట్టించుకోను, పెద్దగా ఫోటోల గురించి అవి వాటి గురించి వీటి గురించి పట్టించుకోను. అయినా ఉండదు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఇంకా రేపటి నుంచి వీడియోలు చేస్తాను, ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో అయినా చేస్తా. అందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా వెనుకబడిపోయిన, టైం లేక చేయలేక, టైం సరిపోక. మీరు ఇచ్చే లైక్ నన్ను ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోతుంది, నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు పోతుంది అని నేను కోరుకుంటాను, అనుకుంటాను. కానీ మన వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ప్లీజ్ ఫ్రెండ్స్.